నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈరోజు నేను మీకు కందనకాయల గ్రేవీ కర్రీ చూపిస్తాను. మనం చికెన్ తెచ్చుకునే షాప్లో అడిగితే ముందుగానే ఈ కందనకాయలు సపరేట్ చేసి మనకి ఇస్తారు. వీటిని తెచ్చుకొని చాలా బాగా శుభ్రం చేసి వండాలండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. నేను చేసే రెసిపీస్ అన్ని మా ఇంట్లో మేము తినేవేనండి. రెసిపీ బాగుంటేనే మీకు షేర్ చేస్తాను. ఈ కందనకాయల్లో హై ప్రోటీన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, జింక్ ఉంటుంది, విటమిన్ బి కూడా ఉంటుంది. ఇన్ని పోషకాలున్న ఈ కందనకాయల కర్రీని ఎలా చేయాలో చూసేద్దామా? దానికోసం ముందు నేను కేజీ దాకా కందనకాయలు తెప్పించుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల వెనిగర్ వేసుకొని దాంతోపాటు రాళ్ళుప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకొని దాన్ని బాగా పిసకాలండి. ఎంతలా అంటే దాంట్లో చాలా మురికి ఉంటుంది. కోడి తన తిన్న రాళ్ళనన్నీ ఇందులో స్టోర్ చేస్తుంది కాబట్టి ఇందులో రాళ్ళు కూడా ఉంటాయి. కాబట్టి మనం బాగా పిసికి ఒక 4-5 సార్లు మంచినీళ్ళు పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత దీన్ని మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలు కాకుండా ఒక పీస్ని 2 పీసులు కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని మ్యారినేట్ చేసుకుందాం. దానికోసము ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ స్పూన్ ఉప్పు, 1 స్పూన్ కారం, దాంతోపాటు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా మసాజ్ చేస్తున్నట్టు ముక్కలకన్నిటికీ కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని కనీసము ఒక 20 నిమిషాలన్నా మనం దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఇది కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఈ కర్రీలోకి గ్రేవీ కోసము 1 స్పూను గసగసాలని నీళ్ళల్లో నానబెట్టుకుందాం. దాంతోపాటు ఒక చిన్న కొబ్బరి ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గసాలు ఒక 10 నిమిషాలు నానిన తర్వాత కొబ్బరి గసాలని కూడా మెత్తని పేస్ట్లా చేసి రెడీగా పెట్టుకుందాము. ఒక 20 నిమిషాల తర్వాత కూర వండుకోవడానికి స్టవ్ వెలిగించి కుక్కర్ని పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత దాంట్లోకి 1 స్పూను సాజీర వేసుకుందాం. సాజీర చిటపట్లాడిన తర్వాత ఒక 2 మీడియం సైజు ఉన్న ఉల్లిపాయల్ని ఇలా చాలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయ ఎర్రగా వేగేదాకా మనము వేపుకుందాం. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఉల్లిపాయ వేగితే సరిపోతుంది. ఇలా వేపుకున్న ఉల్లిపాయలోకి ఇప్పుడు మనము 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అలాగే కూరకు సరిపడా ఉప్పు కూడా వేసుకుందాం. దాంతోపాటు ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి గసాల పేస్ట్ని కూడా ఇందులో వేసుకుందాం. బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు వేపుకోవాలి. దాంట్లోని పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకొని అదంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఇందులోని పచ్చివాసన అంతా పోయేదాకా ఒక 3 నిమిషాల సేపు లో ఫ్లేమ్లో వేపుకుందాం. మనం 3 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయ్యి పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న కందనకాయలన్నింటినీ కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా కందనకాయలన్నీ వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల సేపు వీటిని బాగా వేపుకోవాలి. ఆ మసాలాలన్నీ కందనకాయలకు పట్టేలాగా బాగా కలుపుకుంటూ వేపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మనం దీన్ని ఉడకనిద్దాము. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, కందనకాయల్లోని నీళ్ళన్నీ కూడా బయటకు వచ్చాయి. మనం ఏమాత్రం కూడా దీంట్లో నీళ్లు వేయలేదు, అందుట్లోనే ఇలా నీళ్ళన్నీ బయటకు వచ్చాయి కదా. ఇప్పుడు ఈ టైంలో మీరు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. మనం దీన్ని కలిపి పెట్టుకున్నప్పుడు ఒక స్పూనే కారం వేసాం కాబట్టి నేను ఇంకో స్పూను కారం వేస్తున్నాను. దాంతోపాటు మీరు ఏదైనా సరే చికెన్ మసాలాని ఇందులో వేసుకోండి. ఇలా చికెన్ మసాలా కారం కూడా వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు మనం ఈ కారాన్ని మసాలాని మగ్గనిద్దాము. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత కారంలోని పచ్చివాసన అంతా పోయి మసాలా కూడా మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మనం ఇందుట్లోకి నీళ్లను పోసుకుందాము. మనం దీన్ని ఉడకబెట్టుకోవాలి కాబట్టి దీంట్లోకి నేను మిక్సీ జార్ కడిగేసి అందులోనే ఒక గ్లాస్ నీళ్లు పోస్తున్నాను. మరి నీళ్లు ఎక్కువ పోసేయకూడదండి. ఎక్కువ నీళ్లు పోస్తే గ్రేవీ ఉడకబడడానికి చాలా టైం పడుతుంది. అందుకే ఒక గ్లాస్ నీళ్లు సరిపోతాయి. ఈ కందనకాయలు చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టి హై ఫ్లేమ్ లో ఒక 4 నుంచి 5 విజిల్స్ రానిద్దాము. ఇలా 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్లోని ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాము. కందనకాయలు ఉడికాయో లేదో అనేది మనకి చేత్తో పట్టుకొని చూస్తే తెలియదండి. ఒక ముక్క తిని చూడాలి. నేనైతే ఒక ముక్క తిని చూశాను, చాలా బాగా ఉడికాయి. ఇవి కనుక సరిగ్గా ఉడకకపోతే రబ్బర్ సాగినట్టు సాగుతాయండి. మీకు కనుక ఇంకా ఉడకలేదనిపిస్తే ఇంకొక హాఫ్ గ్లాస్ నీళ్లు పోసేసి ఇంకొక 2-3 విజిల్స్ రానివ్వండి. నాకైతే ఇక్కడ మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసి ఇందులోకి 4-5 పచ్చిమిర్చిని అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇంతేనండి, టేస్టీగా ఉండే చికెన్ కందనకాయల కూర రెడీ అయిపోయింది. పైనుంచి ఇంకొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. 5 నిమిషాల తర్వాత మనం వేడి వేడిగా చపాతీతో కానీ రైస్తో కానీ లేదంటే పుల్కాలతో అయితే ఇంకా చాలా బాగుంటుందండి కర్రీ. ఇందాక మనం దీంట్లో ఉండే పోషక విలువలు చెప్పుకున్నాం కదా, ఇప్పుడు ఇవి తింటే జరిగే నష్టాలు కూడా చెప్పుకుందాం. దీంట్లో కొలెస్ట్రాల్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కందనకాయల కూర పెద్దవాళ్ళకి అరగడానికి చాలా టైం పడుతుందండి. వాళ్ళకి బెటర్ మీరు పొద్దున్నే పెట్టండి, సాయంత్రం పూట అయితే అరగడానికి ఇబ్బంది అవుతుంది. అలాగే జీర్ణకోశ వ్యాధులు ఉన్న వాళ్ళకైతే ఈ కర్రీని అస్సలు పెట్టకండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన ఈ కందనకాయల రెసిపీని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.